కత్తిపూడి నుంచి శంఖవరం వరకు 98 లక్షల రూపాయల వ్యయంతో R&B రోడ్డుకి మరమ్మతులు, సింగిల్ లేయర్ రోడ్డు నిర్మాణానికి నిధులు మంజూరు కావడానికి కృషి చేసిన ఎమ్మెల్యే వరపుల సత్యప్రభ రాజాకు రాష్ట్ర road development corporation director Venna Siva, senior నాయకులు పర్వత సురేష్ కృతజ్ఞతలు తెలిపారు. ఈ రోడ్లో ప్రయాణికులు పడుతున్న ఇబ్బందుల దృష్ట్యా వెంటనే నిర్మాణ పనులు చేపట్టాలని అధికారులను ఎమ్మెల్యే సత్యప్రభ ఆదేశించారు. ఎన్నో ఏళ్లుగా అధ్వానంగా ఉన్న ఈ రోడ్డు నిర్మాణానికి విశేష కృషి చేసిన ఎమ్మెల్యే సత్యప్రభ రాజాకు రుణపడి ఉంటామని శంఖవరం మండలం కూటమి నాయకులు తెలిపారు. ఈ కార్యక్రమంలో సీనియర్ నాయకులు బద్ది రామారావు, నియోజకవర్గ తెలుగు యువత అధ్యక్షుడు కీర్తి వెంకట సుభాష్, మండల పార్టీ అధ్యక్షుడు ఈగల్ దేవుళ్లు, కత్తిపూడి సొసైటీ చైర్మన్ బాబు కృష్ణమూర్తి తదితరులు పాల్గొన్నారు.
ఏంటంటే కత్తిపూడి నుంచి శంఖవరం రోడ్డు ఈ మధ్యని చాలా అధ్వానంగా తయారయ్యి ఈ చుట్టుపక్కల గ్రామాలు అందరూ ప్రయాణించడానికి కూడా చాలా చాలా కష్టాలు పడుతున్నారు అందరూ. ఇది మన ఎమ్మెల్యే గారు చొరవ వల్ల దీని నుంచి మనం ఈ కష్టాల నుంచి గట్టెక్కించడానికి ఆ ఎమ్మెల్యే ప్రియదర్శి కృషి వల్ల R&B department నుంచి దీని యొక్క మెయింటెనెన్స్కి, రిపేర్స్కి ఒక లేయరు రోడ్డు వేయడానికి సుమారు 98 లక్షలు గ్రాంట్ ఎమ్మెల్యే గారు కృషి చేసి తేవడం జరిగింది. ఇదిగోండి ఆర్డర్ కాపీ. ఇది అతి త్వరలో ఇది రిపేర్ చేసి ఇది రిపేర్ చేయడం జరుగుతుంది. ఈ ఎమ్మెల్యే గారికి ఈ గ్రాంట్ త్వరలో తెప్పించి.